ఎప్పుడైనా చట్నీ చేసేటప్పుడు మిగిలిపోతుంది, జల్లకుండా వేస్ట్ చేయకుండా ఇలాగ అరటికాయలు ఉంటే చేపల పులుసు టేస్ట్ వచ్చేలా ఇలాగ గ్రేవీ చేసుకోండి, సూపర్ టేస్ట్గా వస్తుంది. సో అలాంటి వీడియో ఇప్పుడు చూడాలంటే welcome back to Sushanthi vlogs. మొన్న మసాలా రాగి రొట్టి చట్నీ, నెక్స్ట్ వచ్చి ఉల్లిపాయ టమాటో పచ్చికూర వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసున్నారా? చూడలేదంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఆ మసాలా రాగి రొట్టె కోసం అని చేసిన చట్నీ మిగిలిపోయి ఉంటే, నేను ఎప్పుడు చట్నీ మిగిలిపోతే వేస్ట్ చేయనండి, దాంతో ఏదైనా ఒక గ్రేవీ ట్రై చేసుకునే ఉంటాను. ఈ చట్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ చట్నీతోటి ఈరోజు అరటికాయతో చేపల పులుసు టేస్ట్ వచ్చేలా వండుతున్నాను. మీరు ఇప్పుడు చూడాలి, చూసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, సూపర్ సూపర్ టేస్ట్ కుదురుతుంది. ఇప్పుడు అరటికాయ చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు: ఒక 3 టమాటాలు, ఒక ఉసిరికాయ సైజ్ అంత చిన్న చింతపండు, దాంతోపాటు ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయ ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు, నెక్స్ట్ వచ్చి మనకి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్. చేపల పులుసు టేస్ట్ రావాలంటే ధనియాల పౌడర్ కూడా ఉండాలి, ఓకేనా? ఇప్పుడు మనం ఫస్ట్ ఒక బౌల్లో ఉప్పు వేసుకుని కొంచెం నీరు వేసుకుని, అరటికాయ కోసేటప్పుడు నల్లగా కాకూడదంటే కొంచెం ఉప్పు వేసుకుని మనం రెడీగా ఒక సైడ్ పెట్టేస్తే తర్వాత అరటికాయలు కోసిన వెంటనే వేసుకోవచ్చు. ఈ అరటికాయ తొక్కలతో అరటికాయ పచ్చడి వీడియో చేసి అప్లోడ్ చేశాను, ఒక్కసారి వెనక్కి వెళ్ళి చెక్అవుట్ చేయండి, మీకు ఈ పచ్చడి వీడియో దొరికిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనం అరటికాయ చేపల పులుసు అని పేరు పెట్టాం కాబట్టి చేప ముక్కల్లాగా మనం ఇలాగ షేప్ని ఇలా కోసుకోవాలన్నమాట. మనకి చూడడానికి చేప ముక్కలా కనిపించాలంటే అరటికాయ పీస్ వచ్చి ఇలా కనిపించాలి. మధ్యన కొంచెం హోల్ చేసినాం అనుకోండి, చేపలు మనం కట్ చేసేటప్పుడు ఎలాగ మధ్యన కొంచెం హోల్ లాగా వస్తుంది కదా, ఆ ఫీలింగ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి మనం ఈ అరటికాయతో గ్రేవీ చేస్తాము. నెక్స్ట్ చట్నీ మిగిలిపోయిందంటే వంకాయలు కూడా ఆ చట్నీ వేసుకుని వంట చేయండి, సూపర్ టేస్ట్గా వస్తుంది. దాని ముందు ఏ టేస్ట్ రాదు. చట్నీ మిగిలిపోయినప్పుడు వేస్ట్ చేయొద్దు, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈరోజు రేపు వంకాయ అరటికాయతో చేయండి, సూపర్ టేస్ట్గా వస్తుంది. నేను రాగి రొట్టితో ఉల్లిపాయ టమాటా పచ్చికూర చేశాను, అది ఖాళీ అయిపోయింది కానీ చట్నీ కొంచెం ఉండిపోయింది. నాకు ఈ గ్రేవీకి టమాటా ప్యూరీ కావాలా, టమాటా ప్యూరీ కావాలంటే మిక్సీలో రుబ్బాలి. కరెంట్ లేదు ఆ రోజు మార్నింగ్ నుండి కరెంట్ లేదు, అందుకే ఇలా ట్రై చేశాను. కరెంట్ ఉంటే మిక్సీలో ప్యూరీ చేసుకోండి. మనకి అరటికాయ చేపల పులుసు టేస్ట్ రావాలంటే సీక్రెట్ మసాలా ఆవాలు మెంతులు కొంచెం ఫ్రై చేసి దోరగా ఫ్రై చేయండి, ఎక్కువ మార్చకూడదు, చేదొచ్చేస్తుంది. కొంచెం ఇలా చిటపట సౌండ్ వచ్చిందంటే ఆఫ్ చేసేయండి, ఒక సైడ్ పెట్టేసి అదే ప్యాన్లోన దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. నేను ఫస్ట్ టైం కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తున్నాను. ఆయిల్ ఒక 6 నుండి 8 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వచ్చి దోరగా కాదండి, బాగానే ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు వేసినామంటే వేగం ఫ్రై అయిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, పెద్ద మంట ఏమొద్దు. తర్వాత మనం టమాటో ఇచ్చేసుకున్నాం కదా, ఏంటి ప్యూరీ చేసుకున్నాం కదా, ఆ ప్యూరీ వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్ టర్న్ చేసి 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్, అర టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మసాలా, ఈ కారము అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వడానికి వదులుదాం. చూస్తున్నారా ఎంత బాగా ఆయిల్ అనేది బయటకు వచ్చిందంటే మసాలాలన్నీ బాగా ఉడికింది అని అర్థం. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు చట్నీ మనం ఒక 3 టేబుల్ స్పూన్లు, అంటే పెద్ద ముద్ద అండి, మీకు తెలియట్లేదు ఎంత వేసానని, ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్ అంతా చట్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఆ వీడియోలో మీరు చూసినట్టుంటే చట్నీ ఫ్రై చేసుకుని వేసాము. ఇప్పుడు కూడా కొంచెం మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో చట్నీ వేసుకోవాలి, ఓకేనా. ఇందులో మనం చింతపండు నానబెట్టాం కదా, ఆ పులుసు పిండుకొని ఇప్పుడు వేసుకుంటేనే చేపల పులుసుకి కరెక్ట్ టేస్ట్ వస్తుంది, ఓకేనా. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మరగబెట్టమంటే ఇలాగ ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలాంటప్పుడు మనం కట్ చేసి ఉప్పు నీటిలో ఊరబెట్టిన అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ప్లస్ చేప ముక్కలు అనుకోండి, అరటికాయ ముక్కలు అనుకోవద్దు, చేప ముక్కలు అనుకోండి, ఓకేనా. వెజ్ తిన్నోళ్ళు అరటికాయ ముక్కలు అనుకోండి, వెజ్ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. వెజ్ తిన్న వాళ్ళు కూడా చాలా చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్ని ముక్కలన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత మనకు చూడడానికి చేప ముక్కల్లాగే ఉంది కదండి, పైన కొంచెం గ్రీన్గా ఉన్నది కానీ లేదంటే చేప ముక్కలు అనుకోవచ్చు. ఇప్పుడు మనకి పులుసు ఎంత కావాలో చూసుకొని క్వాంటిటీ నీరు వేసుకోండి. మనకి ఎక్కువ పులుసు కావాలో తక్కువ క్వాంటిటీ కావాలో చూసుకోండి. ఈ టేస్ట్ మాత్రం చేపల పులుసులాగే ఉంటుంది కాబట్టి మీరు చేపల పులుసుకి ఎంత వేస్తారో అంతే నీరు వేసుకొని ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడకడానికి వదులుదాం. నెక్స్ట్ వచ్చి మనం మెంతులు ఆవాలు ఫ్రై చేసి ఉంచాం కదా, రోట్లో వేసుకొని కొంచెం బాగా పౌడర్ లాగా దంచుకోవాలి. ఈ సీక్రెట్ మసాలా వేస్తేనే మీకు అరటికాయ చేపల పులుసు గ్రేవీ చేపల పులుసులాగే ఉంటుంది. చాలా చాలా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఉడికింది, మీకు చూడడానికి సేమ్ చేపల ముక్కల్లాగే కనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటప్పుడు ముక్కలన్నీ ఉడికిపోయి ఉంటుంది, అరటికాయ ముక్కలకి ఎక్కువ టైం తీసుకోదు. ఇప్పుడు కస్తూరి మేతి కొంచెం చేయిలో రబ్ చేసుకుని వేసుకున్న తర్వాత మనం ఆవాలు మెంతులు పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి, ఎందుకంటే మనం చింతపండు పులుసు వేసాం కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటే టేస్ట్ రెట్టింపు అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఇందులో ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలాగ స్ట్రైట్ కట్ చేసుకుని వేసుకోండి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట బటన్ ఆన్ అవుతుంది. గంట బటన్ ఆన్లో పెట్టుకుంటే మా వీడియోలు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది, ఓకేనా.
చూడండి, పచ్చిమిరపకాయలు ఎలా కనిపిస్తుంది, ఆయిల్ కలర్ కూడా సేమ్ చేప పులుసు చూసినట్టు ఉంది కదా. టేస్ట్ కూడా సూపర్ అండి, అదుర్స్ అంతే బాగుంటుంది. చూడండి ఎలాగ చేప ముక్క తీసినట్టే ఉంటుంది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంతో ఇలా గ్రేవీ కొంచెం అరటికాయ ముక్కలు వేసుకొని వేడివేడి అన్నంతో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. అన్నంతో పాటు చపాతీ, దోశ, ఇడ్లీ, మజ్జిగ అన్నం, రసం అన్నంతో చాలా చాలా సూపర్ కాంబినేషన్ అండి. ఈ వీడియో చూసిన తర్వాత చట్నీ మిగిలిపోతే వేస్ట్ చేయొద్దండి. ఒక కొబ్బరికాయ 40 రూపాయలు అండి. వేస్ట్ చేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టండి. అరటికాయ వంకాయలో తెచ్చినప్పుడు ఇలా సేమ్ ఇలా డిటో టు డిటో చట్నీ వేసుకొని చేయండి. చాలా చాలా సూపర్గా ఉంటుందండి. నేను చెప్తే కదా, మీరు చేసి చూస్తేనే మీకు తెలుస్తుంది. అరటికాయ చేపల పులుసు వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.